Hello guys, welcome back to our channel the Trio. So ఇవాళ మేమైతే వచ్చేసాం వాల్యూ జోన్ హైపర్ మార్ట్కి. ఇక్కడ hyderabadలో మనకు patancheru దగ్గర ఉంటుంది. The biggest hyper market value zone వాళ్ళది.
ఫైనల్గా వాల్యూ జోన్కి అయితే వచ్చేసాం. లోపలికి వెళ్ళిపోదాం, ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
ఫస్ట్ నేనైతే శారీ సెలెక్షన్ మొత్తం చూపించబోతున్నాను. ఉగాదికి కానీ రంజాన్కి కానీ చాలా అంటే చాలా ఫెస్టివల్ ఆఫర్స్ ఉన్నాయి మనకు. కాంబోస్ కానీ buy 1 get 1 offer కానీ 50% ఆఫర్ కానీ చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి మనకు. సో ఎలా ఉన్నాయి ఏంటి ప్రైజెస్ అనేది చూసేద్దాం. సో ఫస్ట్గా మా ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకు ఫస్ట్ అయితే కాటన్ శారీస్ ఉన్నాయండి. 400 నుంచి 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. మనకు 20% ఆఫర్ కూడా ఉంది వీటి మీద. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో ప్యూర్ కాటన్ కానీ మిక్స్డ్ కాటన్ కానీ ఫ్యాన్సీ కాటన్ శారీస్ అన్నీ కూడా మనకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో బెస్ట్ ప్రైస్లో మనకి 20% ఆఫర్తో అయితే చాలా మంచి ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఉంది. సమ్మర్ వేర్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి మొత్తం అంత కలెక్షన్. అండ్ ఇందులో స్పెషల్ ఆఫర్స్ కూడా ఇచ్చారు మనకు. లైక్ స్పెషల్ ఆఫర్ అనమాట. 999లో 1+2 ఆఫర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మంచి ఫ్యాన్సీ కాటన్ శారీస్ అన్నీ ఉన్నాయి, సిల్క్ శారీస్ ఉన్నాయి, buy 1 get 1 offers కూడా ఉన్నాయి మనకు ఈ సెక్షన్ మొత్తం. సో ఇక్కడ వచ్చేసరికి మనకు మీనా కాటన్లో ఉందండి. Pure Meena cotton 850 actual price అనమాట. 20% డిస్కౌంట్ పోగా మనకు 680 పడుతుంది ఒక్కొక్కసారి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా. డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్తో లుక్ అయితే చాలా బాగున్నాయి కాటన్ శారీస్ అయితే. ఇంకా మనకు ప్రింటెడ్లో కూడా ఉన్నాయి కాటన్ శారీస్. మొత్తం కాటన్ శారీస్ సెక్షన్ అంతా చాలా చాలా కలర్ కాంబినేషన్స్తో మంచి మంచి కలెక్షన్స్తో అయితే ఉన్నాయి. ఇది కలంకారీ ప్యూర్ కాటన్ శారీ వస్తుంది, జస్ట్ అట్ 450 మనకు ఆ శారీ అయితే. అండ్ ఇటువైపు వచ్చేసరికి ఫ్యాన్సీ డైలీ వేర్ శారీస్ 190 నుంచి 250 వరకే ఉన్నాయి. ఈ సెక్షన్ మొత్తం 190 నుంచి ఏది కొన్నా 199 నుంచి 250 వరకు మనకు ఉంటుంది. అన్ని మిక్స్డ్ వెరైటీస్ ఉన్నాయి శారీస్, లైక్ సిల్క్ కానీ, చిఫాన్ కానీ, జార్జెట్ కానీ, పటోలా సిల్క్ కానీ. ఈ సెక్షన్లో ఏం తీసుకున్నా 199 నుంచి 250 వరకు వస్తాయి మనకు. ఈ సెక్షన్కి వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ శారీస్ కొంచెం ప్రైస్ ఎక్కువలో, ప్రైస్ ఎక్కువ అని అంటే లైక్ 1500ది మనకి 30% ఆఫర్ ఉన్నాయి, 1200కి వచ్చేస్తాయి. మొత్తం అన్ని ప్యూర్ కాటన్ శారీస్ అనమాట ఇవి. ఇందులోనే బెనారసీ శారీస్ కూడా ఉన్నాయి, బెనారసీ మోడల్ కూడా ఉన్నాయి అన్నమాట. ఈ శారీ వచ్చేసరికి మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్లో అయితే ఆర్గంజా మోడల్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ 890, ఇందులో 20% ఆఫర్ వస్తుంది, 720కి వచ్చేస్తుంది. ఇందులోనే కూడా చాలా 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 మోడల్స్ అయితే ఉన్నాయి. నేను శాంపుల్కి మీకు ఒకటి మాత్రమే చూపించాను. మీరు వాల్యూ మార్ట్ విజిట్ చేస్తే తప్పకుండా ఈ సెక్షన్ అయితే చూడండి. మనకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్. మల్మల్ కాటన్ కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసరికి మనకి మహారాణి శారీస్ అంటారు కదండి, ఇవి కూడా 20% ఆఫర్లు అయితే ఉన్నాయి మనకు. మనకి మంచి ఫెస్టివల్ కలెక్షన్లో 1395 ఉన్నది మనకు 20% ఆఫర్ పోగా 1116కి అయితే వచ్చేస్తుంది. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ శారీస్ వచ్చేసరికి మనకు డైలీ వేర్ అంటాం కదండి, డైలీ వేర్లో 199 chiffon daily wear printed designs ఇవి వచ్చేసి మనకు ఆఫర్లో ఉన్నాయన్నమాట. 500కి 3 ఫెస్టివల్ ఆఫర్స్ అనమాట. ఇవన్నీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఇవి కూడా డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్తో అయితే మనకు డైలీ వేర్ 199 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 500కి 3 ఉన్నాయన్నమాట ఆఫర్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు రోల్ శారీస్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా 50% ఆఫర్ ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా, లైక్ కాటన్ కానీ రోల్ శారీస్ కానీ క్రష్డ్ మోడల్ చాలా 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 కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా మనకు. ఇటువైపు వచ్చేసరికి మనకు మంచి బెనారసీ ఫ్యాన్సీ శారీస్లో అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఇందులో. ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. బై వన్ వచ్చేసి 995, బై 3 కొంటే మనకు 2700లో అయితే మంచి వర్త్ ఉన్నాయన్నమాట. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇటు వచ్చేసరికి గ్రీన్ శారీ మంచి రెడ్ కలర్ బార్డర్తోని కలర్ఫుల్గా ఉంది ఇది మనకు. అండ్ ఇటువైపు వచ్చేసరికి అందులోనే మంచి బ్లూ కలర్ కాంబినేషన్స్లో కూడా మంచి శారీ ఉంది, ఇది కలర్ఫుల్గా ఉంది. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇవి బై వన్ కొంటే మనకు 995, బై 3 కొంటే మాత్రం 2700, మంచి 3 శారీస్ వచ్చేస్తాయి మనకు. వచ్చేసరికి మనకు ఆర్గంజా శారీ వస్తుందండి విత్ రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా, డిజైనర్ శారీస్లో రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ 995, బై 3 2700. చాలా బాగుంది విత్ రెడీమేడ్ బ్లౌజ్. నెక్స్ట్ సెక్షన్లో అయితే మనకు మంచి ఫ్యాన్సీ శారీస్ ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఉందండి. ఇందులో ప్రైజెస్ 800 నుంచి ఉన్నాయి, 600 నుంచి కూడా ఉన్నాయి. అందులో కూడా మళ్ళీ మీకు 20% ఆఫర్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇందులో అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి మంచి కలర్ఫుల్గా ఉందండి మనకు, లైక్ థిక్ గ్రీన్లో వచ్చేసింది అనమాట. మీకు లైట్కి కొంచెం అలా షేడ్ అలా కనిపిస్తుంది కానీ బట్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది డిజైన్ మొత్తం, and that is blouse piece అనమాట. చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చేసాయి మనకి బ్లౌజ్ మీద కానీ. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఈ శారీ వచ్చేసరికి బ్లూ కలర్, చాలా బ్రైట్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇందులో వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది దీనికి. బ్లూ కలర్ మీదకి మనకి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. పళ్ళు కూడా మనకు మొత్తం కాంట్రాస్ట్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ 699 అనమాట ఫ్యాన్సీ కలెక్షన్లో. నెక్స్ట్ అయితే ఫ్యాన్సీ పటోలా శారీస్ అండి. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి, డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. యాక్చువల్గా 1150 ప్రైస్ ఉంది, మనకు 30% ఆఫర్ ఉంది ఇది వీటి మీద కూడా. అండ్ మనకి 800, 700 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. 900లో కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా. చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇది జస్ట్ మనకు 800కి వచ్చేస్తుందండి ఈ శారీ పటోలా శారీస్లో.
కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. తప్పకుండా విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వాల్యూ మార్ట్లో మనకు తక్కువ ప్రైజెస్లో చాలా అంటే చాలా డిఫరెంట్ కాంబినేషన్స్లో మంచి మంచి కలర్ఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. ఫెస్టివల్ వేర్ నుంచి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీకు మొత్తం అన్ని టైం బీయింగ్ అన్నీ చూపించలేకపోతున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి మొత్తం మనకు వర్క్ శారీస్ అంటారు కదండి, ఇవి కూడా మంచి ఆఫర్స్లో అయితే ఉన్నాయన్నమాట మనకు. నెక్స్ట్ అయితే మనకు డిజిటల్ ప్రింట్ శారీస్లో అయితే వేరే లెవెల్ మోడల్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి మనకు. ఇందులో కూడా మనకు ఆఫర్ 30% ఉన్నాయి. ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మనకు. Yellow colour and blue colour combination అనమాట. డిజైన్ కూడా మంచి డిజైన్తోనే వచ్చింది. చిన్న చిన్న డిజైన్ అంటారు కదా, మంచి డిజైన్తో అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు మంచి ఎల్లో కలర్లో ప్రింటెడ్లో అయితే వచ్చేసింది. బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకు 2550 పడుతుంది. 30% ఆఫ్లో 7085కి అయితే వచ్చేస్తుంది మీకు. మంచి లుక్ ఉంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెనారసీ ఫ్యాన్సీలో కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఇవి కూడా అంతే 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం ఫెస్టివల్ వేర్ కలెక్షన్ ఉంది. సో 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి మనకు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకు యాక్చువల్గా అయితే 30% ఆఫర్ ఉంది. ఇందులో యాక్చువల్ ప్రైస్ 750 పడుతుంది. మనకి ఆఫర్ కాంబినేషన్ వచ్చేసి 1295లో మనకు 30% ఆఫర్లో అయితే వచ్చేస్తుంది. కలర్ఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా. చూడండి, ఇది లేటెస్ట్ అరైవల్ ఉందట. మంచి రెయిన్బో కలర్ కాంబినేషన్స్తో అయితే కలర్ఫుల్గా ఉంది ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకు 2850 ఉందన్నమాట. 30% ఆఫర్లో మనకి 2095కి అయితే వచ్చేస్తుంది. ఇందులోనే చాలా చాలా ఇవి న్యూ అరైవల్లో ఉన్నాయన్నమాట మొత్తం బెనారసి ఫ్యాన్సీ శారీస్లో. ఇవే కాదండి, ఇంకా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో కాటన్ కానీ, బెనారసీ కానీ, ఫ్యాన్సీ కానీ, సిల్క్ పటోలా కానీ, పైతానీ మోడల్ కానీ చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మంచి మంచి కాటన్ శారీస్ కూడా ఉన్నాయి మనకి. మినిమం 40 to 50% ఆఫర్లు అయితే వచ్చేస్తాయి. అండ్ వీళ్ళు చాలా ఆఫర్స్ కూడా ఇచ్చారు. లైక్ బై 1 గెట్ 1 అని చెప్పేసి, బై 1 గెట్ 3 అని చెప్పేసి చాలా అంటే చాలా ఆఫర్స్లో అయితే ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఉగాది ఆఫర్స్, రంజాన్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ మనకు ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్స్లో అయితే వచ్చేసాయండి. ఫ్యాన్సీ శారీస్లో అయితే 50% ఉన్నాయి. ఈచ్ వచ్చేసరికి మీకు 400 నుంచి వస్తాయన్నమాట. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మొత్తం పట్టు ఫ్యాన్సీ శారీస్ కానీ, సిల్క్ శారీస్ కానీ, కుప్పడం శారీస్ అంటారు కదా అవి కానీ, లైక్ హ్యాండ్లూమ్ శారీస్లో కూడా కొంచెం కొంచెం ఇక్కడ మిక్సప్ చేస్తున్నారు మొత్తము. స్టార్టింగ్ మీకు ఈ సెక్షన్ మొత్తం 400 నుంచి మీకు మొత్తం ఓవరాల్గా అన్ని 400 నుంచి స్టార్టింగ్ వస్తాయి. Buy 1 get 1 offer కూడా ఉంది. ఇందులో వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ వేర్లో మంచి కాంబో ఆఫర్ అయితే ఇచ్చేసారనమాట డిజిటల్ ప్రింట్స్లో. ఇవి కూడా మనకు ఆఫర్స్ ఉన్నాయి ఇందులో కూడా. లైక్ Buy 1 get 3 అనమాట. ఇది వచ్చి ఈ సారీ వచ్చేసరికి 675కి వచ్చేస్తుంది మనకు. 50% ఆఫర్ ఉంది ఇందులో అయితే. అండ్ ఇందులోనే మిక్సప్ చేసి ఉన్నారు, కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట మనకు. ఇవి కూడా ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి కలెక్షన్. అండ్ వీటిని చూడండి, ఇది వచ్చేసరికి మనకు ఆఫర్ బై 1 వచ్చి 795, బై 3 వచ్చేసి 1700 అనమాట. ఈ సెక్షన్ మొత్తం మిక్సప్ ఉన్నాయని. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసరికి కాంబో ఆఫర్స్లో మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ కానీ, నార్మల్ కాటన్ ఫ్యాన్సీ శారీస్ కానీ, సిల్క్ కానీ అయితే మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ మీకు 498, 400 ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మొత్తం మీకు అన్నీ అలానే ఉన్నాయి ఈ సెక్షన్ మొత్తం. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఫెస్టివల్ ఆఫర్స్లో అయితే చాలా మంచి కలెక్షన్ పెట్టారనే చెప్పాలి వీళ్ళు. కాటన్ శారీస్లో కూడా ఉన్నాయి మనకు ఆఫర్స్లో, 200 నుంచి ఉన్నాయి కాటన్లో కూడా. మనకి ప్యూర్ కాటన్లో వస్తాయి, మిక్స్డ్ కాటన్లో కూడా ఇచ్చేసారనమాట 50% ఆఫర్లో. ఇటువైపు వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ శారీస్లో కూడా ఇవి కూడా ఫెస్టివల్ ఆఫర్లోనే ఉన్నాయి, 50% ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ మనకి 300, 400 నుంచి ఉన్నాయన్నమాట. బై 1 గెట్ 1 కూడా ఉంటుంది. 1000 రూపీస్కి మీకు 2 వచ్చేస్తాయి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అయితే 300 నుంచి ఉంది. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టు క్వాలిటీ గురించి అయితే మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే ఇచ్చారనమాట మనకు. అండ్ ఇటువైపు వచ్చేసరికి మనకు డైలీ వేర్, నార్మల్ వేర్ అంటారు కదండి, డైలీ శారీస్ వేర్ చేస్తారు కదా, సో అవి వచ్చేసరికి వీటిలో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి మీకు. ఇక్కడ వచ్చేసరికి మీకు నార్మల్ డైలీ వేర్ శారీస్ అనమాట. ఇవి కూడా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. మీకు బై 1 వచ్చేసి 395, బై 3 వచ్చేసి మనకు 1000 రూపీస్కి 3 శారీస్ వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా ఇందులో కూడా స్మూత్ ఐటమ్ అంటారు కదండి, ఇందులో కూడా చాలా చాలా మంచి ప్రింట్స్లో అయితే మనకు ఇచ్చేసారు. ఈ సెక్షన్ మొత్తం అవే ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా 3 కొంటే మాత్రం మీకు 1000 రూపీస్లో మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. Different different varieties, different different patterns అయితే మంచిగా ఇచ్చారు ఇందులో కూడా కలెక్షన్ మనకు. నార్మల్ వేర్కి మనం కొనాలి అని చూస్తే మాత్రం ఇక్కడ మంచి కాంబో ఆఫర్స్తో 1000 రూపీస్కి అయితే 3 శారీస్ వచ్చేస్తాయి మనకు. డిజిటల్ ప్రింట్స్లో కానీ అన్ని ప్రింట్స్లో కానీ. సింథటిక్లో కూడా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయండి ఆఫర్స్లో. 50% ఆఫ్ ఉంది. ఇందులో కూడా 350 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఆఫర్స్ మనకి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో క్రష్ మోడల్స్లో ఉన్నాయి, ప్రింటెడ్లో ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్స్లో ఉన్నాయి. స్మూత్ ఐటమ్ అండి చాలా. శారీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఇచ్చేసారు. బై 1 గెట్ 1 ఆఫర్స్లో ఉన్నాయి. మీరు ఏది కొన్నా బై 1 గెట్ 1 అయినా ఉంది, 50% ఆఫర్లో అయినా ఉంది, కాంబోస్లో ఉన్నాయి, బై 1 గెట్ 3 ఉన్నాయి, బై 2 గెట్ 1, ఇలా చాలా అంటే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి ఉగాదికి, రంజాన్కి. మీరు తప్పకుండా విజిట్ చేసేసి డిఫరెంట్ వెరైటీ ఆఫ్ శారీస్ అయితే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, ఇది లేదు అది లేదు అని కాదు, మొత్తం అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. మీరు వెళ్ళండి, విజిట్ చేయండి స్టోర్ని తప్పకుండా. అయితే ఫెస్టివల్ వేర్ మాత్రం మిస్ అవ్వకండి అసలు. అన్ని బై 1 గెట్ 1 ఆఫర్స్లో ఉన్నాయి, బై 3 at the rate 999 అయితే ఉన్నాయి. ఫ్లోరల్ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా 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 బాగున్నాయి.
కాటన్ శారీస్ కానీ, ఫ్యాన్సీ కాటన్ శారీస్ కానీ, బెనారసీ శారీస్ కానీ, అదని ఇదని కాదు, మొత్తం ఫ్యాన్సీ వేర్ అయితే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ మనకు. ఇక్కడ వచ్చేసరికి మనకు కేటలాగ్ శారీస్లో అయితే స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేసారండి. 2 పీసెస్ వస్తాయన్నమాట. 1500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అంటే మనకు 600కే వచ్చేస్తాయి 2 పీసెస్. ఈ సెక్షన్ మొత్తం అంతా అవే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే మనకు ప్రింటెడ్లో కూడా మంచి మంచి ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్ అనమాట, ఫ్లోరల్ ప్రింట్స్ కాంబినేషన్స్ అయితే మామూలుగా లేవు ఇందులో. ఇందులో కూడా మనకు 50% ఆఫర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి చిఫాన్ శారీస్ అనమాట. ఇందులో బై 1 795 అనమాట. బై 3 వచ్చేసరికి 2100 మనకు. ఒకటి కొంటే 795, అదే మనకి మూడు కొంటే మాత్రం 2100లో వచ్చేస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. విత్ బ్లౌజ్ వచ్చేస్తాయి అన్నీ మనకు. ప్రింటెడ్లో ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్లో కూడా ఉన్నాయి. అవి ఇవి అని కాదండి, మొత్తం థ్రెడ్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట మనకు. వీవింగ్ శారీస్, థ్రెడ్ వర్క్ శారీస్, ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేసారు మనకు ఫెస్టివల్ వేర్ కోసం అనమాట. అండ్ బాగున్నాయి ఈ మొత్తం. ఇటువైపు వచ్చేసరికి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చేసాయండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకు చూడండి మంచి మంచి లైక్ ఆర్గాన్జాలోనే మనకు మంచి ప్యాటర్న్స్తో అయితే ఇచ్చేసారనమాట. ఇందులో కూడా buy 1 get 1 offer అయితే మనకి ఇచ్చేసాడు. 50% ఆఫర్ కూడా ఉంది. అండ్ ఫ్యాన్సీ శారీస్లో కూడా మంచి మంచి బెనారసీ ఫ్యాన్సీలు ఉన్నాయన్నమాట. Cotton saris and pure fancy పట్టు శారీస్. స్టార్టింగ్ ప్రైస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా తక్కువ నుంచే ఉన్నాయి మనకు, లైక్ 400 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి కాటన్ అనమాట. ఇంకా ఫుల్ సమ్మర్ కదండి, సో కాటన్ శారీస్ అయితే ఆఫర్స్ మామూలుగా ఇవ్వలేదు, కాంబో ఆఫర్స్లో ఇచ్చేసాడు. 50% off and buy 1 get 1 కానీ buy 3 at the rate 900. So మంచి మంచి కాటన్ శారీస్ అయితే మనకు ఆఫర్స్ చాలా బాగా ఇచ్చాడనమాట. తప్పకుండా కొనేయండి. కాటన్ శారీస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఇచ్చేసాడనమాట మనకు. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. అండ్ మనకి ఒకటి కొంటే 395కే వచ్చేస్తుంది అనమాట. అదే బై 3 కొంటే మనకు జస్ట్ 900లో 3 శారీస్ అయితే కాటన్ శారీస్ మనకు వచ్చేస్తాయి. చాలా ఆఫర్స్ ఉన్నాయి అండ్ చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ప్యాటర్న్స్ ఉన్నాయి మంచి ప్రింట్స్తో అయితేనే మనకు కాటన్ శారీస్ మీద చాలా బాగా ఆఫర్స్ ఇచ్చాడు అనమాట. తప్పకుండా విజిట్ చేయండి స్టోర్ని. అండ్ ఇవే కాకుండా మనకు చాలా ఉన్నాయి. ప్యాచ్ వర్క్ శారీస్ ఉన్నాయన్నమాట. ప్యాచ్ వర్క్ శారీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవి జస్ట్ మనకు 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ప్యాచ్ వర్క్ శారీస్లో. అండ్ ఇవి వచ్చేసరికి కోల్కతా కట్ వర్క్ అంటారు కదండి, మంచి ఇవి కూడా మంచి మంచి ప్యాటర్న్స్లో అయితే చాలా బాగున్నాయి. 50% ఆఫర్ ఉన్నాయి వీటి మీద కూడా. కట్ వర్క్ అంటారు కదా, కోల్కతా కట్ వర్క్ శారీస్, ఇవన్నీ 50% ఆఫర్ ఉన్నాయన్నమాట మనకు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. వెరైటీస్ అయితే కలెక్షన్ కూడా చాలా బాగుంది ఇందులో కూడా మనకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు బెనారసీ ఫ్యాన్సీ శారీస్లో కూడా మంచి కాంబో ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది 995 వస్తుంది మనకు. 50% ఆఫర్ పోను జస్ట్ 400కి ఈచ్ శారీ వస్తుంది. అండ్ ఫ్యాన్సీ ప్రింటెడ్లో కూడా చాలా ఉన్నాయి. జస్ట్ 400 నుంచి స్టార్ట్ అనమాట మనకి. ఇవన్నీ స్పెషల్ కాంబో ఆఫర్స్లో అయితే ఇచ్చేసారు బెనారసీ ఫ్యాన్సీ శారీస్ మీద కూడా. అండ్ ఇవంతా ఫెస్టివల్ వేర్ సెక్షన్ అండి. మీరు ఏది తీసుకున్నా మనకు 50% ఆఫర్ ఉంటుంది. అన్ని కాటన్ మీద కానీ ఫ్యాన్సీ మీద కానీ ఏది తీసుకున్నా 50% ఆఫర్ అయితే ఉంటుంది మనకు. కాంబో ఆఫర్స్ ఉంటాయి. బై 1 గెట్ 3 ఉన్నాయి, buy 2 at the rate 99 999 ఉన్నాయి, buy 3 at the rate 1000 ఉన్నాయి. డైలీ వేర్ నుంచి మనకు ఫ్యాన్సీ శారీస్ వరకు ఎవ్రీ కలెక్షన్ అయితే ఉందన్నమాట మనకు. అండ్ ఈ వీడియోలో నేను మీకు కొన్ని శారీస్ మాత్రమే చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకు హ్యాండ్లూమ్ శారీస్ అండ్ పట్టు శారీస్ మీద చూపిస్తాను. అవి కూడా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి జస్ట్ మీకు fancy sarees, cotton sarees, roll sarees, Banarasi sarees, organza sarees, cut work sarees ఇవన్నీ చూపించాను. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. The trio.